లేబర్ కార్డు ఇది ఎవరు తీసుకోవాలి? ఈ లేబర్ కార్డు వల్ల ఉపయోగాలేంటి? ఎప్పుడు తీసుకోవాలి? ఎక్కడ తీసుకోవాలనే సందేహాలు ప్రతి కార్మికుడికి వచ్చే అనుమానమే. ఇంతకీ ఈ లేబర్ కార్డు తీసుకునేందుకు కావలసిన అర్హతలేంటి? ఏ ఏ పత్రాలు సమర్పించాల్సి ఉంటుందనే విషయాలపై my3 channel అందించే ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
కార్మికులకు ఓ గుర్తింపు కార్డును అందజేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కార్మికుల సంక్షేమం నిమిత్తం 1996వ సంవత్సరంలో ప్రత్యేక చట్టాన్ని తీసుకువచ్చింది. ఈ లేబర్ కార్డుకు సంబంధించిన నిబంధనలు 1919వ సంవత్సరంలో తెలంగాణ నిమిత్తం రూపొందించబడ్డాయి. ఈ కార్డును తాపీ మేస్త్రి, ఎలక్ట్రీషియన్, ప్లంబర్, పెయింటర్, వడ్రంగి, టైల్స్, వడ్డెరతో పాటు ఇతర రంగాల కార్మికులు పొందవచ్చు. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు అర్హులు. నమోదు చేసిన రోజు నుండి గత 12 నెలల్లో 60 రోజులకు తక్కువ కాకుండా పనిచేసి ఉండాలి. దరఖాస్తు చేసుకునేందుకు ఫామ్ 27తో పాటు Aadhaar card, ration card, bank passbook, పని వివరాల ఫామ్తో మీ సేవా కేంద్రంలో సమర్పించాల్సి ఉంటుంది. నమోదు నిమిత్తం 110 రూపాయల రుసుము చెల్లించాల్సి ఉంటుంది. కార్మికుల గుర్తింపు కార్డు పొందడం ద్వారా ఇద్దరు ఆడబిడ్డల పెళ్లికి 30,000 రూపాయలు, కాన్పుల ఖర్చుల నిమిత్తం 30,000 రూపాయలు అందనున్నాయి. కార్మికుడు సాధారణంగా మరణిస్తే 1,00,000 రూపాయలు, ప్రమాదంలో మరణిస్తే ప్రమాద బీమా కింద 6 లక్షల రూపాయలు అందనున్నాయి. అంతేకాకుండా కార్మికుని దహన సంస్కారాల ఖర్చు 30,000 రూపాయలు అందుతాయి. అదేవిధంగా ప్రమాదం వలన అంగవైకల్యం కలిగితే 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయనుంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న వాళ్ళు, ఉపాధి కూలీలు, 100 రోజుల పని వాళ్ళు, రైతులు, రైతు కూలీలు, ఆటో డ్రైవర్లు, షోరూంలల్లా, బట్టల షోరూంలల్లా, మరి కాలేజీలల్లా, స్కూళ్ళల్లా ఇట్లా పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా కార్మికులే. కాబట్టి దయచేసి మీరంతా కూడా labour card, e Shram card, health card, Ayushman Bharat, post office, bank, బండి లైసెన్సు, ఇట్లా ఇవన్నీ కూడా ఇన్సూరెన్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి తప్పనిసరిగా ఇవన్నీ తీసుకుంటారని చెప్పి భావిస్తున్నా. మరి లేబర్ కార్డు ఉన్న వ్యక్తికి బిడ్డ పెళ్లి చేస్తే 30,000 రూపాయలు, ఇద్దరు బిడ్డల పెళ్లిలకు, ఇద్దరు బిడ్డల కాన్పులకు, రెండు రెండు కాన్పులకు 30,000 రూపాయలు వస్తాయి. కాబట్టి సాధారణ మరణం కూడా 1,30,000, ప్రమాద బీమా 6,30,000. మరి సాధారణ మరణం 1,30,000 సరిపోదు, దాన్ని 6,30,000కి పెంచాలి. మరి ప్రమాద బీమా 6,30,000 ఇస్తాండ్రు, మరి 6,30,000 దాన్ని 10 లక్షలకు పెంచాలి.
కార్మికుల సౌకర్యార్థం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని Deputy Commissioner of Labour Department Samuel John అన్నారు. దళార్ల మాటలు నమ్మి మోసపోవద్దని సూచించారు. కార్డుతో పాటు కార్మికులకు న్యాక్, సెట్విన్ ద్వారా శిక్షణ అందిస్తున్నామని చెప్పారు. మహిళలకు కుట్టు శిక్షణ ద్వారా కుట్టు మిషన్ అందించామని తెలిపారు. గల్ఫ్ దేశాల్లో పనిచేసేందుకు వెళ్లే కార్మికులకు ప్రత్యేక శిక్షణ అందిస్తున్నామని చెప్పారు.
దీంట్లో నమోదు చేసుకోవడానికి దాదాపు సంవత్సరంలో 90 రోజులు మరి తక్కువ కాకుండా భవన నిర్మాణంలో పనిచేయాలి. తర్వాత ఎక్కడైనా ఓ సంస్థల కన్స్ట్రక్షన్ బోర్డులో కానీ కన్స్ట్రక్షన్లో పనిచేసే వారి దగ్గర కూడా వారు సర్టిఫికెట్ ఇస్తే ఆ సర్టిఫికెట్ కూడా మరి ఎలిజిబుల్ అయి ఉంటుంది. కాబట్టి దీని ద్వారా మరి కార్మికులు ఖచ్చితంగా మీ సేవ దగ్గరికి వెళ్ళి వ్యక్తిగతంగా వాళ్ళు మాత్రమే అక్కడ నమోదు చేసుకోవాలా. దానికి ఒక photo, Aadhaar card, ration card, bank passbook ఇవన్నీ కూడా దానికి జత చేసి మీ సేవ ద్వారా ఫామ్ 27 ఉంటుందండి. ఫామ్ 27లో అన్నీ కూడా డీటెయిల్స్ ఉంటాయి. దీనికి సంబంధించిన అన్నీ కూడా మరి వివరాలన్నీ ఫిలప్ చేసి దాన్ని చాలాన్ కట్టిన తర్వాత మరి నమోదు చేసుకోవడానికి 110 రూపాయలు మరి రుసుము ఉంటుంది. 5 సంవత్సరాల వరకు వారు ఎలిజిబుల్ ఉంటున్నారు. 5 సంవత్సరాల తర్వాత మరలా కూడా రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్ చేసుకుంటేనే ఈ కార్డు చలామణి అవుతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా మన జిల్లాలోనూ అందరు కూడా కార్మికులు, భవన నిర్మాణానికి సంబంధించిన కార్మికులు అందరూ కూడా మరి నమోదు చేసుకోవాలి. మరి ఈ నమోదు చేసుకున్న వారికి మేము ఇక్కడ ఉన్నటువంటి ఇన్సూరెన్స్ కార్డు ఇస్తామండి. ఇది 5 సంవత్సరాల వరకు అర్హత కలిగి ఉంటారు.
ఎలాంటి సమస్యలు ఉన్నా 9492555247 Deputy Commissioner of Labour, 9492555245 Assistant Commissioner of లేబర్లను phone ద్వారా సంప్రదించవచ్చని తెలిపారు.
9492555247 Deputy Commissioner of Labour, 9492555245 Assistant Commissioner of Labour. ఇది అధికారులం, కమిషనర్స్. ప్రతి ప్రాంతంలో కూడా మరి లేబర్ ఆఫీసర్స్ ఉంటారు, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్, వాళ్ళ ఫోన్లు కూడా ఉంటాయి, మీకు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా ఆఫీస్ సమయంలో ఎప్పుడైనా వచ్చి మీకున్న సమస్యలు కానీ కార్డుల విషయంలో కూడా మీరందరూ కూడా నమోదు చేసుకొని ఈ సంక్షేమ పథకాలందరూ కూడా పొందుకోవాలని మా లేబర్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ మరి ఒకసారి విన్నపం చేసుకుంటాం.
కార్మికులు వారి కుటుంబాలకు సంక్షేమం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ కార్డులను కార్మికులందరూ పొందుతూ ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలి.